నేనెంత దౌర్భాగ్యురాలిని యేసయ్యా. అయ్యో, నేను గ్రహించలేను, అంత అజ్ఞానంలో ఉన్నాను యేసయ్యా.
నువ్వు మత్తయి సువార్త 25 అధ్యాయం ఎన్నిసార్లు చదివావు కదమ్మా. 40 వచనంలో ఏముంది? మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేస్తిరు గనుక నాకు చేస్తిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనుననుంది కదా. ఆకలి కొన్న వారికి ఆహారం ఇచ్చుట, దప్పిగొన్న వారికి దాహం ఇవ్వడం, రోగులను చెరలో ఉన్న వారిని పరామర్శించడం, ఇవే కదా నిజమైన క్రిస్మస్కి దేవుని భక్తికి ఆధారమైనవి. నువ్వు అసలైనవి వదిలేసి నీ సొంత ఆర్భాటాలని ఎన్నుకున్నావు కాబట్టి పశ్చాత్తాపడు.
అయ్యో, నన్ను క్షమించు ప్రభువా.
Thank you అండి, thank you, thank you.
Praise Lord, hallelujah. Praise Lord. చక్కని సండే స్కూల్ పిల్లలచే చక్కని డ్యాన్స్, యూత్ వారు చక్కగా డ్యాన్స్ వేశారండి. అలాగే సమాజం అయితే సాయంత్రం కొన్ని గంటల సమయంలోనే నేర్చుకున్నారు. మీరు చక్కగా చాలా తక్కువ టైంలో స్కిట్ నేర్చుకున్నారండి, చక్కగా ప్రదర్శించారు. ఒకసారి సండే స్కూల్ పిల్లలకి, టీచర్స్, సూపరింటెండెంట్ గారికి, యూత్ పిల్లలకి, స్త్రీలందరికీ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదామా? క్యాండిల్స్ మీ మధ్యలోనికే తేబడతాయి, దయచేసి అందరు తీసుకోండి. ఎందుకంటే వచ్చి వెలిగించుకుని వెళ్ళే లోపల చాలా సమయం అయిపోతుంది కాబట్టి మీ మధ్యలోనికే క్యాండిల్స్ ఇవ్వబడుతున్నాయి. కాబట్టి స్పీకర్ గారు దయచేసి ముందుకు వచ్చినట్లయితే పాస్టర్ గారు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము. స్త్రీల కమిటీ కూడా ముందుకు రావాలండి. సంఘ కమిటీ కూడా వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చినట్లయితే ప్రార్థన చేసుకుని స్పీకర్ గారిచే మనం ఈ క్యాండిల్ వెలిగించబడుతుంది. మీ మధ్యలోనికి మేమే వస్తాము, మీరు వన్ బై వన్ వెలిగించుకోండి. ప్రార్థన చేసుకున్నాము. ఈ సమయంలో శ్రీమతి సులోచన గారు వచ్చి చిన్న ప్రార్థన చేస్తారు. ఆ తదుపరి స్పీకర్ గారిచే క్యాండిల్ వెలిగించబడుతుంది.
ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, కృపామయుడా, సర్వశక్తివంతుడా, సర్వోన్నతుడా, సర్వకృపానిధిగా మా దేవ, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. పరిశుద్ధ దినమున నా ప్రభా, ఈ రాత్రికాల సమయంలో నా ప్రభా, గత నా తండ్రి అయ్యా క్యాండిల్ లైట్ సర్వీస్ నుంచి క్యాండిల్ లైట్ సర్వీస్ వరకు నా ప్రభా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా క్షేమంగా ఉంచినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. మా కోసం సజీవుడిగా నా తండ్రి నాయన ఆఖరి రక్తం బొట్టు వరకు మా కొరకే కాచడానికి లోకానికి వచ్చిన దేవా నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. మరి ఇప్పటి వరకు నాయన ప్రార్థనలో నా తండ్రి మీరు అధ్యక్షత వహించి మీ నామానికి మహిమ తెచ్చుకున్నందుకు వందనాలు. పాటల ద్వారా మహిమ తెచ్చుకున్నారు, వాక్యం ద్వారా మహిమ తెచ్చుకున్నారు అయ్యా. మరి ఇప్పుడు నాయన అసలు నా తండ్రి ఈ ప్రార్థనకి నాయన అయ్యా ఒక అర్థం పరమార్థం ఉందంటే నా ప్రభా అయ్యా ఈ క్యాండిల్ మేము నాయన మేము చేతిలో పట్టుకోవడం కాదయ్యా, మా హృదయాల్లో మేము వెలిగించుకొని నా ప్రభా మా హృదయాల్లో ఉన్న చీకటిని తొలగించుకొని అయ్యా అంజురపు చెట్టులా మేము ఉండకుండా నా ప్రభా యేసయ్య అయ్యా ఆకులు కప్పి మాలో ఉన్న పాపాన్ని కప్పెట్టుకుంటూ నా ప్రభా మేము వెలిగిన ప్రభా ఇతరులను వెలిగించే రీతిగా నాయన మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను అయ్యా. నీకు స్తోత్రములు. మా సంఘాన్ని ఎత్తబడే సంఘంలో ఉండాలంటే నా ప్రభా ఈ రీతిగా మేమందరికీ కనిపించాలయ్యా, మాలో క్రీస్తు క్రియలు కనిపించాలి నా ప్రభా. నాయన ఒక ఆత్మను కూడా నాయన మేము రక్షించకపోతే మా జీవితాలు వ్యర్థమేసయ్యా నా ప్రభా. అటువంటి జీవితాల్లో మేము వెళ్ళనీయకుండా నాయన మమ్మల్ని మీ చేయి పట్టుకొని నడిపించమని నా తండ్రి ఇప్పటి వరకు మర్యాదగా క్రమంగా మీరు నడిపించాను నీకు స్తోత్రాలు. ముందున్న కార్యక్రమాలన్నింటిలో నా ప్రభా నీ సన్నిధి తోడుగా ఉంచమని అడుగుతున్నాం. ఏ మనుష్యుడికి ఘనత మహిమ రాకుండా మీకు మాత్రమే ఘనత తెచ్చుకోమని అయ్యా విత్తిన వాక్యం మా అందరి హృదయాల్లో ఫలింపుని దయచేయమని యేసయ్య శ్రేష్టమైన నామంలో అడిగి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
Thank you అండి. ఈ సమయంలో మనం క్యాండిల్ వెలిగించుకున్నాము. అందరికి వచ్చాయా క్యాండిల్స్? వైట్ పేపర్స్ కూడా. ఒక వాక్యాన్ని చదువుకొని క్యాండిల్ వెలిగించుకున్నాము. కీర్తనలు 119వ కీర్తన 105వ వాక్య భాగము. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవలకు వెలుగునై ఉన్నది. మరి ఒకసారి చదువుదాం. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ఈ సమయంలో స్పీకర్ గారు క్యాండిల్ వెలిగిస్తారు. ఒకసారి లైట్స్ అన్నీ ఆపినట్లయితే, చింటన్న ఎక్కడున్నా లైట్స్ అన్నీ ఆపాలని కోరుతున్నాం. ఫ్యాన్లు, లైట్స్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో ఈ క్యాండిల్ని వెలిగిస్తున్నాను. ఆమేన్.
మీ మధ్యలోకి మేము వస్తామండి, అందరు వెలిగించుకోండి. పిల్లలు మాత్రం లాస్ట్లో వెలిగించుకోవాలని కోరుతున్నాము. మీ మధ్యలోకి మేము ముగ్గురు వచ్చి వెలిగిస్తాము. సమయంలో కోయిర్ వారు ఒక ప్రత్యేకమైన కీర్తన పాడుచుండగా క్యాండిల్ వెలిగించుకున్నాం. మైక్స్ అందరు తీసుకోవాలని కోరుతున్నాం కోయిర్ వారు.
వెలిగించబడితివా వెలుగుచున్నావా, వెలిగించబడితివా వెలుగుచున్నావా, లోకానికి
వెలుగైన యేసు నిన్ను లోకమున వెలుగుగా చుంచే, లోకానికి వెలుగైన యేసు నిన్ను లోకములో వెలుగుగా చుంచే, వెలిగించబడితివా వెలుగుచు ఉన్నావా, నిజమైన వెలుగై నీతి సూర్యుడై ప్రతి మనుజుని వెలిగింప యేసు వచ్చెను. నిజమైన వెలుగై నీతి సూర్యుడై ప్రతి మనుషుని వెలిగింప యేసు వచ్చెను. ప్రభు యేసుని వెంబడించువారు జీవపు వెలుగై ఇలా ఉందురు. యేసుని వెంబడించువారు జీవపు వెలుగై ఇలా ఉందురు. ఇకను చీకటిలో నడువనేరరు, ఇకను చీకటిలో నడువనేరరు. వెలిగించబడితివా వెలుగుచు ఉన్నావా, సిద్ధలలో నూనె లేక వెలుగునివ్వరైతిరి, బుద్ధి లేని కన్యలు వ్యర్థులైతిరి. సిద్ధలలో నూనె లేక వెలుగునివ్వరైతిరి, బుద్ధి
లేని కన్యలు వ్యర్థులైతిరి. పూర్ణాత్మశక్తితో సంసిద్ధమై మూర్ఖమైన వక్ర జనము మధ్యలో, పూర్ణాత్మశక్తితో సంసిద్ధమై మూర్ఖులైన వక్ర జనము మధ్యలో జీవవాక్య వెలుగుతో ప్రకాశింపవా, జీవవాక్య వెలుగుతో ప్రకాశింపవా. వెలిగించబడితివా, వెలుగుచున్నావా, వెలిగించబడితివా, వెలుగుచున్నావా. వెలుగుకు సాక్షిగా వచ్చిన యోహాను మండుచున్న దీపమై ప్రకాశించెను. వెలుగుకు సాక్షిగా వచ్చిన యోహాను మండుచున్న దీపమై ప్రకాశించెను. వెలుగుకు వ్యతిరేకి అయిన సౌలు వెలుగైన యేసుని ప్రకటించెను. వెలుగుకు వ్యతిరేకి అయిన సౌలు వెలుగైన యేసుని ప్రకటించెను. నీవు కూడా లోకమందు వెలుగుచుంటివా, నీవు కూడా లోకమందు వెలుగుచుంటివా, వెలిగించబడితివా, వెలుగుచున్నావా, వెలిగించబడితివా, వెలుగుచున్నావా.
దయచేసి మీ అందరూ క్యాండిల్స్ పైకెత్తాలండి. కింద ఉన్న వారు కూడా పైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
లోకానికి వెలుగైన యేసు నిన్ను లోకములో వెలుగుగానుంచే, లోకానికి వెలుగైన యేసు నిన్ను లోకములో వెలుగుగానుంచే, వెలిగించబడితివా, వెలుగుచున్నావా.
పిల్లలు జాగ్రత్తగా అండి, మీ వస్త్రాలు మీ జుట్టు కాలకుండా చూసుకోవాలి. అందరూ పైకెత్తాలి క్యాండిల్స్, ప్రతి ఒక్కరు పైకెత్తాలి. బ్యాక్. ఈ సమయంలో పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు.
ప్రైజ్లో జాగ్రత్త, క్యాండిల్స్ జాగ్రత్త పట్టుకోండి, కాలుతుంది కాబట్టి పక్క వాళ్ళని గమనిస్తూ చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి క్యాండిల్స్. ఓకేనా? ప్రార్థన చేసుకుందాం. Closing prayer, everybody close your eyes. చివరి ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియతమ పరలోకపు తండ్రి, నిత్య జీవార్థమై ఉన్న మా యేసు ప్రభువ, నీకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. నీవు వెలుగుగా ఈ లోకానికి వచ్చారు. చీకటి అన్న మరణ ఛాయలో పాపమన్న స్థితిలో పడినటువంటి మానవ జాతిని నీ జీవపు వెలుగు చేత మమ్మల్ని వెలిగించి నిత్య రక్షణ దయచేయడానికి సశరీరుడుగా 2024 సంవత్సరాల క్రితం కన్య మరీ ద్వారా ఈ భూమి మీదకి మీరు దిగివచ్చారు. మీ కృతజ్ఞతలు నాన్న చెల్లించుకుంటూ ఉన్నాం. మరి నీ వెలుగు నందియే మేము ఈ లోకములో వెలుగుతూ ఉన్నాం. ఎందుకనగా నీవు జీవపు వెలుగు మమ్మల్ని వెలిగించారు. నీ నిత్య జీవమనే వెలుగు మాలో ఉంచారు. కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. మరి మేము వెలుగుతూ లోకములో అనేకులు వెలిగించాలని ఈ వెలుగుల పండుగల ద్వారా మీరు మాకు నాయన లెసన్స్ అందించారు. అయా మేము వెలుగుతూ ఎంతమంది వెలగలేదో వాళ్ళందరినీ కూడా వెలిగించడానికి మమ్మల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్క జ్యోతి వలె వాడుకోమని మా తండ్రి ప్రార్థన చేస్తున్నాం. మరి నాయన నీ దాసురాలు మా మధ్యలోనికి తీసుకొని వచ్చి అభిషేకించి వెలుగును గురించి శ్రేష్టమైనటువంటి వర్తమానం అందించారు. తల్లిగారిని, కుటుంబాన్ని, వారి వృత్తిని నాయన వారి సంఘాన్ని దీవించి ఆశీర్వదించమని తండ్రి ప్రార్థన చేస్తూ ఉన్నాం. స్త్రీ సమాజ పెద్దలను ప్రత్యేకంగా దీవించండి. ఆయా రీతిలుగా పాలు భాగాలు పంచుకొని మహింపరిచినటువంటి సండే స్కూల్ నాయన విభాగాన్ని దీవించండి. యవనస్తులను ఆయా స్త్రీలందరినీ దీవించండి. ఎంతమంది ఉపచర్య పరిచర్య సహకరించారో ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించమని తండ్రి ప్రార్థన చేస్తున్నాం. ఎవరికి ఎలాంటి అవాంతరాలు లేకున్నట్లు సాతాను క్రియలన్నీ కూడా లయపరచమని తండ్రి ప్రార్థన చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు నీ నామ మహిమార్థమై మీరు జరిగించినందుకు వేల కొలదిగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ యేసు ప్రభులు వారి అతి శ్రేష్టమైన నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈ సమయంలో లైట్స్ వేయాలని కోరుతున్నాము. ఓట్ ఆఫ్ thanks మన మధ్యలో ఉన్నటువంటి సెక్రటరీ గారు చెప్తారు. మీరు మీ మధ్యలోనికి కానుకలు మీరు తెచ్చిన వారు అందులో కానుకలు వేయాల్సిందిగా కోరుచున్నాము. ఓట్ ఆఫ్ thanks తర్వాత ఆశీర్వాదం తీసుకొని మనం ముగించుకుందాం.
క్వైర్ వారు ఒక పాట అంటే పాడండి. కానుకలు పాడుతున్నారు కాబట్టి ఒక పాట పాడండి. Choir please sing a song. Kavitha, Jyothi.
రారే చూతము రాజసుతుని రేయి జననాయను, రాజసుతుడి రే జననామాయను. రాజులకు రాజు మెస్సయ్యా, రాజులకు రాజు మెస్సయ్యా, రాజితంబగు తేజమదిగో, రాజితంబగు తేజమదిగో, రారే చూతము రాజసుతుడి రే జననామాయను. దూతగణముల తేరి చూడరే దైవ వాక్కుల దెల్పగా, దూతగణముల తేరి చూడరే దైవ వాక్కుల దెల్పగా, దేవుడే మన దీన రూపున, దేవుడే మన దీన రూపున, ధరణి కరిగే ఈ దినమున, ధరణి కరిగే ఈ దినమున, రారే చూతము రాజసుతుడి రే జననామాయను. కలయుగాదిది కొల్లబోయల దర్శనం, కల్లగాదిది కలయుగాదిది కొల్లబోయల దర్శనం, తెల్లగానది తేజరిల్లెడి, తెల్లగానది తేజరిల్లెడి, తారగాంచను త్వరగరారే, తారగాంచను త్వరగరారే, రారే చూతము రాజసుతుడి రే జననామాయను. బాలుడడుగో వేల సూర్యుల పోలు సద్గుణశీలుడు, బాలుడడుగో వేల సూర్యుల పోలు సద్గుణశీలుడు, బాల బాలిక బాల వృద్ధుల, బాల బాలిక బాల వృద్ధుల, నేలగలిగిన నాదుడు, నేలగలిగిన నాదుడు, రారే రాజసుతుడి రేయి జననామాయను. రారే చూతము రాజసుతుడి రేయి జననామాయను. రాజులకు రాజు మెస్సయ్యా, రాజులకు రాజు మెస్సయ్యా, రాజతంబగు తేజమదిగో, రాజతంబగు తేజమదిగో, రారే చూతము రాజసుతుడి రేయి జననామాయను. రారే
చాలా సమయం అయింది, మరి చివరికి వచ్చేసాం మనం. ఈ సమయంలో దేవుడు ఈ కార్యక్రమాన్ని చక్కగా జరిగించినందుకు మొదటగా దేవాది దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత మేము ఆహ్వానించగానే చాలా సంతోషంగా ఒప్పుకొని మేడం గారు మన మధ్యకి వచ్చి చక్కటి వర్తమానం, మనకు అవసరమైన వర్తమానం, కనీసం కొన్ని ఆత్మలను దేవుని సన్నిధికి మనం నడిపించినప్పుడు తారలాగా వెలుగుతామనే వర్తమానాన్ని మన మధ్యకి తీసుకొచ్చారు. వారికి మనందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి వారు నాకు, మేము గూడూరులో ఉన్నప్పుడు వాళ్ళ మదరు జయమ్మ గారు మాతో పాటు టీచర్, అంటే ఆమె సీనియర్ టీచరు. అసలు ఎంత యాక్టివ్ అంటే ఈమెకి ఇంకా డబుల్ ఉంటుంది, అని చాలా యాక్టివ్. మరి మేడం వాళ్ళ మదరు ఫాదరు కూడా మాకు తెలుసు. మరి దేవుని సేవలో ఎంతో చక్కగా వాడబడుతున్నారు. వారి గురించి మరి ఏఆర్కే అని వినంగానే ఆర్క్ హిమబిందు గారు అనుకున్నా నేను. ఆర్క్ అంటే తెలుసు కదా, మరి మందసం, దేవుని మందసంలాగా ఆ బిడ్డ, మరి పేరు కూడా హిమబిందు, దేవుని యొక్క వాక్యాన్ని మన మీద అలాగా మరి బిందువులాగా కుమ్మరించి మరి పులకింపజేస్తుంది. మనకి తెలుసు వాక్యంలో చాలా ఉన్నాయి, చెట్టుకు మంచు ఉన్నట్టుగా అని. ఆ విధంగా మరి తను చక్కగా వాక్యం చెప్పారు. నాకు మరి డైరెక్ట్గా పరిచయం లేదు, కానీ మా కొలీగ్ మరి డేవిడ్ దయాసాగర్ గారు, సుహాసిని గారి ద్వారా నేను అడిగినప్పుడు తను చాలా బిజీ షెడ్యూల్ నవ్వు, కానీ చాలా అంటే దేవుని పని కాబట్టి దేవుని యొక్క ప్రేమను బట్టి వారు మన మధ్యలోకి రావడం జరిగింది. మరి దానికోసం వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పాస్టర్ గారికి, పాస్టమ్మ గారికి, అదేవిధంగా కమిటీకి, మరి మీకు అందరికీ కూడా యూత్ వాళ్ళు మధ్యాహ్నం చక్కగా అలంకరించారు. ఆ తర్వాత వాళ్ళకి చక్కగా ప్రోగ్రామ్స్ నేర్పించినటువంటి మన సండే స్కూల్ సూపరింటెండెంట్ గారికి, యూత్ వాళ్ళకి నేర్పించిన మ్యాగీకి చూశాను నేను. చాలా ఓపికగా నేర్పించడానికి చాలా ఓపిక ఉండాలి. మా స్త్రీలైతే నేను వాళ్ళ గురించి స్పెషల్గా చెప్పాల్సిందే, ఎందుకంటే వాళ్ళకి చాలా కెపాసిటీ ఉంది, టాలెంట్స్ ఉన్నాయి. ఒక్క పూటలో అయినా నేర్చుకొని పాడేస్తారు, ఆడేస్తారు, ఏమైనా చేస్తారు. కానీ నాకు భయం అన్నమాట, వీళ్ళు ప్రాక్టీస్కి రావట్లేదు, ఏం చేస్తారో ఏమో అని అన్న భయంతో కొద్దిగా మిమ్మల్ని తిట్టడం కూడా జరిగింది. దయచేసి క్షమించండి. ఇవంతా ప్రేమతోనే ఒకరికొకరు హెచ్చరిక చేసుకోవడమే తప్పిస్తే ఎవరి మీద ఏమి ఇది లేదు. మరి ఈ విషయంలో మాకు అన్ని విధాల సహాయం చేసిన కమిటీకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా కొద్దిగా 2 ప్రకటనలు ఉన్నాయి, పాస్టమ్ గారు తెలియజేస్తారు. పీటర్ గారు.
దయచేసి గమనించండి, ఎక్లేషియా సంఘ కాపరి పీటర్ పాస్టర్ గారికి వాళ్ళ మిస్సెస్ పాస్టమ్ గారికి కూడా చికెన్ గునియా జ్వరంతో రాయవేలూరు హాస్పిటల్లో ఉన్నారు. వారికి చాలా సీరియస్ అయింది. ఇప్పుడు చాలా వరకు నెమ్మదిగా ఉందని చెప్పారు. వాళ్ళ చర్చిలో కూడా పాపం వాళ్ళు లేరు. దయచేసి సంఘ పాస్టర్ గారికి పాస్టమ్ గారికి మంచి ఆరోగ్యం కలుగులాగున వారి కోసం ప్రార్థన చేద్దాము. మీరందరూ కూడా మీ మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. ఈ సమయంలో చివరి ప్రార్థన ఆశీర్వాదాలు తీసుకుని ముగించుకుందాం.
రైట్, మంచిది. మరి ఈ సమయంలో మన చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాన్ని క్లోజ్ చేసుకుందాం. మరి దైవజనులు ఎక్లేషియా సంఘ కాపరి రెవరెండ్ పీటర్ పాస్టర్ గారు, పాస్టమ్మ గారు మరి చికెన్ గున్యాతో హాస్పిటల్లో ఉన్నారు. వారు ప్రార్థించమని కోరారు. ప్రత్యేకంగా వారు చెప్పారు, మీ సంఘంలో కొంచెం ప్రార్థన చేయండి, ఇబ్బందిగా ఉంది, మేము పండుగ రాలేకుండా పోతున్నాం చెప్పారు. ఎందుకంటే నిన్న మంది పాస్టమ్మ గారు వాళ్ళ సంఘానికి వెళ్ళి క్యాండిడేట్ సర్వీస్లో వాక్యం చెప్పొచ్చారు. వారు ప్రత్యేకంగా మీ సంఘంలో రాణి గారు ఉన్నారు, చెప్పండి కొంచెం అందరికి చెప్పించమని, సో ప్రార్థించమని కోరారు. మనం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. క్లోజింగ్ ప్రేయర్. ఎవరిబడి పిల్లలు కళ్ళు మూసుకోవాలి, ప్రార్థనలో ఏకీభవించండి. సర్వకృపానిధి వగు మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. నాన్న మరొకసారి నాయన మీరు మా ఎడల చూపించిన కృపకై స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దైవ సేవకులు ప్రార్థన సహాయం కోరారు, పీటర్ గారు, వారి సతీమణి అమ్మగారు. నాయన మరి వారిద్దరిని జ్ఞాపకం చేసుకోండి. చికెన్ గునియా మరి జ్వరంతో నాయన ఎంతో బలహీనంగా హాస్పిటల్లో బెదిరిద్దుంటే జ్ఞాపకం చేసుకోండి, వారిని దర్శించండి. మీ శిలువ రక్తదారులు వారి మీద ప్రోక్షింప చేయండి. గాయపడిన హస్తములతో వారిని ముట్టండి. సంఘమంతా కలిసి నాయన మేము ప్రార్థిస్తున్నాం. వారు మంచి ఆరోగ్యం కలిగిన ఆయన సంతోషంగా తిరిగి రావటానికి మీ కృప వారికి దయచేయమని తండ్రి ప్రార్థన చేస్తున్నాం. జ్ఞాపకం చేసుకోమని కూడా మొరపెట్టుకుంటున్నాం. ఏదైనా మంది వాక్య సందేశం అందించిన అమ్మగారిని ప్రత్యేకంగా దీవించండి.
స్త్రీ సమాజం పెద్దల్ని ప్రత్యేకంగా దీవించండి నాయన. మరి ప్రత్యేకంగా సండే స్కూల్ సూపరింటెండెంట్ గారు, సండే స్కూల్ టీచర్స్, యవనస్తులు, సండే స్కూల్ పిల్లలు, స్త్రీలు, సంఘ పెద్దలు, అయా ఎంతమంది ఉపచర్య పరిచర్య చేశారో ప్రతి ఒక్కరిని పేరు పేర్లకు దీవించండి. అయా కృప అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ క్యాండిల్ లైట్ సర్వీసు నీ నామ మహిమార్థమై మీరు జరిగించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు తండ్రి చెల్లించుకుంటూ ఉన్నాం. విచ్చేసిన వారందరి కొరకు కూడా ప్రీతమ సంఘం ప్రేమ విందును ఏర్పాటు చేస్తున్నారు. మా పెద్దలు కూడా మీరు దీవించండి, భోజనాలను కూడా మీరు ఆశీర్వదించమని నా తండ్రి ప్రార్థిస్తున్నాం. కృప అనుగ్రహించండి. మెట్టుకు ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి. మేము వెలుగుచు అనేకులు వెలిగించినట్లుగా మీ కృప మాకు దయచేయమని యేసు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. చివరిగా మనమందరం లేచి నిలబడి, పరలోకమందున్న మా తండ్రి, నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకొచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరునుగాక. మా కావాల్సినందులో మాకు దయచేయండి. మా రుణస్తులు మేము క్షమించిన ప్రకారం క్షమించండి. మమ్మల్ని శోధనకండి తప్పించండి. ఎందుకంటే రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం మీరై ఉన్నారు తండ్రి, ఆమేన్. ఆశీర్వాదములు మన పరమ తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క ప్రేమ, తన ప్రియ కుమారుడు మన రక్షకుడు లోకానికి వెలుగైనటువంటి యేసు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి, వాక్య సందేశం అందించిన ప్రియ సోదరికి, వారి కుటుంబానికి, మనందరి కుటుంబాలకు సదాకాలం తోడుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you. ప్రభు నామములో అందరికీ వందనాలు. మీ కొరకు మన ప్రీతమ సంఘ పెద్దలు, కమిటీ వారు భోజనాలు సిద్ధపరుచున్నారు. ప్రేమ విందు కలదు కనుక ప్రతి ఒక్కరు కూడా భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా మనం చేయుచున్నాం. రేపటి దినమందు సాయంత్రం 7 గంటలకు క్యారల్స్ దూర ప్రాంతాలు కాబట్టి మన సంఘం వారు వెహికల్స్ ఏర్పాటు చేస్తున్నారు. బస్సు ఇంకా ఏమేమి ఏర్పాటు చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా రేపు సాయంత్రం 7 గంటలకల్లా చివరి రోజు కనుక క్యారల్స్లో పాలు భాగాన్ని పంచుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. దూర ప్రాంతం.